జైలు శిక్ష సరిగ్గా అనుభవించలేదు, మళ్లీ జైలుకు వెళ్ళండి అంటూ అక్కడి సుప్రీంకోర్టు థాయిలాండ్ మాజీ ప్రధాని తక్సిన్ షినవ్రతాకి తీర్పిచ్చింది. రెండు వేల ఆరో సంవత్సరంలో థాయిలాండ్లో సైనిక తిరుగుబాటు జరగడంతో అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి తక్సిన్ ప్రధాని పదవి నుంచి వైదొలగాల్సి వచ్చింది. ఆ తర్వాత రెండు సంవత్సరాలకి రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఆయన మీద కొన్ని ఆరోపణలతో కేసులు నమోదయ్యాయి. అప్పుడు కోర్టు ఈయనకి జైలు శిక్ష విధించింది. దీంతో ఆయన దేశం విడిచి పారిపోయారు. పదిహేనేళ్ల తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో థాయిలాండ్కి తిరిగి వచ్చారు. ఆయన మళ్లీ థాయిలాండ్కి తిరిగి రావడంతో ఆ కేసులన్నిటి మీద మళ్లీ విచారణ మొదలైంది. సుప్రీంకోర్టు ఈసారి ఎనిమిదేళ్ల జైలు శిక్ష విధించింది. కానీ ఆయన అనారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని థాయిలాండ్ రాజు ఎనిమిదేళ్ల జైలు శిక్షని ఏడాదికి తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. జైలు శిక్ష ఇంత తగ్గించినా కూడా ఆయన వైద్య కారణాలతో ఒక్క రోజు కూడా జైల్లో లేరట. దీంతో అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఆయనకి నిజంగానే అనారోగ్యమా లేదంటే శిక్ష తప్పించుకోవడానికి ఇలాంటి రీజన్స్ చెప్పారా అని. దీంతో సుప్రీంకోర్టు మళ్లీ విచారణ చేపట్టి మీరు ఒక్కరోజు కూడా జైల్లో లేరు కాబట్టి మళ్లీ శిక్ష అనుభవించండి అని రీసెంట్గా తీర్పు వెలువరించింది. మీకు గుర్తుందా, రీసెంట్గా కంబోడియా మాజీ ప్రధానిని అంకుల్ అని ఫోన్లో మాట్లాడుతూ థాయిలాండ్కి సంబంధించిన విషయాలు చెప్పి ప్రధాని పదవిని కోల్పోయారే షినవ్రత. ఆమె ఎవరో కాదు, ఈ తక్సిన్ కూతురే.